హలో అండి, welcome to my YouTube channel Padma's Kitchen. Friends, ఈరోజు మన recipe వచ్చేసి నిమ్మకాయ పులిహోర అండి. ఈరోజు శనివారం కదా, దేవుడికి నైవేద్యం పెడదామని నిమ్మకాయ పులిహోర చేశాను. అలాగే ఇదే Lemon Riceని మా చిన్నోడు కీర్తన్ బాబుకి లంచ్ బాక్స్లో కూడా ప్యాక్ చేసి ఇచ్చానండి. ఇది చాలా టేస్టీగా ఉంటుంది అండ్ హెల్త్కి కూడా మంచిదండి. వైటమిన్ సి ఉంటుంది నిమ్మకాయలు కాబట్టి. అందులో పల్లీలు ఇవన్నీ కూడా వేసాం కదా, ఇవేమో ప్రోటీన్. సో ఇప్పుడు ఈ నిమ్మకాయ పులిహోరని ఎలా తయారు చేయాలో వీడియోలోకి వెళ్ళి చూసేద్దామండి. సో ముందు స్టవ్ పై ఒక కడాయి పెట్టేసుకోవాలండి. కొంచెం పెద్దదిగా ఉండేది చూసుకోండి, పులిహోర కలపడానికి ఈజీగా ఉండాలి మనకి. తర్వాత ఆయిల్ వేసేసుకోండి. నిమ్మకాయ పులిహోర కదండి, మనం నూనె కొంచెం ఎక్కువగానే పడుతుంది. ఏ పులిహోరకైనా నూనె కొద్దిగా ఎక్కువనే పడుతుందండి. అండ్ ఈ నూనె వేడెక్కిన తర్వాత కొన్ని జీలకర్ర ఆవాలు వేసుకోండి. హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, హాఫ్ టీ స్పూన్ ఆవాలు వేసుకోవాలండి. ఈ ఆవాలు జీలకర్ర చిటపటలాడిన తర్వాత వెంటనే పల్లీలు వేసేసుకోండి. ఈ పల్లీలు నూనెలో వేయగానే స్టవ్లో ఫ్లేమ్లో పెట్టేసుకోండి, ఎందుకంటే పల్లీలు లోపల నుంచి వేగాలండి. మనం హై ఫ్లేమ్లో పెట్టేస్తే పైన కుక్ అయిపోతాయి, లోపలంతా పచ్చిగా ఉంటాయండి. అలా కాకుండా లో ఫ్లేమ్లో పెడితే లోపల నుంచి వేగి బాగా క్రంచీగా వస్తాయి, మనం తింటున్నప్పుడు కరకరలాడుతూ ఉంటాయండి. సో తర్వాత మినపప్పు వేసేయండి. ఒక టీ స్పూన్ మినపప్పు అండి. మినపప్పు వేయగానే గుమగుమలాడుతూ మంచి వాసన వస్తుందండి. అండ్ మనం పులిహోర తింటున్నప్పుడు కూడా పంట కిందకు వచ్చి మంచి టేస్ట్ వస్తుంది. సో తప్పకుండా మినప్పప్పు కూడా వేసేసుకోండి. ఆ తర్వాత వెంటనే పచ్చిమిర్చి ఇలా చీలికలుగా చేసి వేసుకోండి. ఈ పచ్చిమిరపకాయలు కూడా ఉప్పు నిమ్మకాయ ఇవన్నీ వేస్తాం కాబట్టి మనం పులిహోరతో పాటు పెట్టుకొని తినేసేయచ్చండి. చూడండి, ఇప్పుడు కొంచెం ఉప్పు వేసేసుకోండి. పచ్చిమిర్చి ఇలా చీలికలుగా వేసేసాం కాబట్టి ఉప్పు ఈ చీలికల్లో పట్టుకొని టేస్ట్ చాలా బాగుంటుందండి. అందుకని ఇలా చీలికలుగా చేసి ఇలా ఉప్పు వేసేస్తే చాలా బాగుంటుంది. అండ్ 2 కరివేపాకు రెబ్బలు వేయండి. ఈ కరివేపాకు వేగిన తర్వాత ఎండుమిరపకాయలు యాడ్ చేసుకోవాలండి. ఎండుమిరపకాయలు కంపల్సరీ వేసుకోవాలి పులిహోరలో, పులుసు పులిహోర అయినా సరే నిమ్మకాయ పులిహోర అయినా సరే అండి. ఈ కరివేపాకును కూడా పక్కన పెట్టేయకండి. ఈ పులిహోరతో పాటు కలిపి తినేస్తే మనకు కళ్ళకు మంచిది, జుట్టుకు కూడా చాలా మంచిదండి. చూడండి, ఎండుమిరపకాయలు కూడా వేగిన తర్వాత హాఫ్ టీ స్పూన్ అంతా పసుపు వేసేస్తున్నాను. ఈ పసుపు వేసిన తర్వాత ఒక పావు చెంచాడు మెంతి పొడి వేస్తున్నానండి. మెంతి పొడి వేయడం వల్ల చక్కటి రుచి వస్తుంది పులిహోరకి.
సో కంపల్సరీ ఈసారి ఇలా ట్రై చేయండి. ఈ మెంతి పొడి, పసుపు పొడి వేయగానే స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. స్టవ్ ఆన్లో ఉంటే పసుపు మాడిపోతే కలర్ చేంజ్ అవుతుందండి. ఆ తర్వాత నిమ్మరసాన్ని కూడా యాడ్ చేసేసేయండి. నిమ్మరసం వేయగానే అసలు గుమగుమ వాసన వస్తుందండి పోపు మనకి. చాలామంది రైస్కే పట్టించేస్తారు నిమ్మరసము, అలా కాకుండా ఈసారి ఇలా పోపులో వేసి చూడండి, చాలా టేస్టీగా ఉంటుంది అండ్ స్మెల్ కూడా చాలా బాగా వస్తుందండి. ఆ తర్వాత నేను కుక్ చేసి రెడీ పెట్టుకున్న రైస్ని ఇందులో యాడ్ చేసేస్తున్నానండి. అన్నం వండేసిన తర్వాత కొంచెం పెద్ద పళ్ళెంలోకి వేసుకొని చల్లార్చుకుంటే ఈ పులిహోరలోకి బాగుంటుందండి, పొడి పొడిగా వస్తుంది మనకి. అలాగే గిన్నె నుంచి వేడి వేడి వేస్తే మాత్రం కొంచెం ముద్ద ముద్దగా అవుతుంది. ఇలా వేసుకుంటే పొడి పొడిగా వస్తుంది, తినడానికి కూడా చాలా ఇంట్రెస్టింగ్గా అనిపిస్తుందండి. సో ఇప్పుడు మళ్ళీ ఉప్పు వేస్తున్నాను ఇందులో. మనం పోపులో వేసాం కదా, అది సరిపోదండి, అందుకని ఇక అన్నం వేడిగా ఉన్నప్పుడే ఇలా ఇంకో టీ స్పూన్ ఉప్పు వేసేస్తున్నాను. ఈ ఉప్పు వేసేసిన తర్వాత అడుగు నుంచి పోపు అంతా కలిసిపోయేట్టు పులిహోరకి పట్టుకునేట్టు కలిపేసేయండి. మొత్తం కలిసిపోవాలండి, ప్రతి మెతుక్కి ఇలా పట్టేసుకోవాలి, అప్పుడు చాలా టేస్టీగా వస్తుంది. చూడండి, ఇలా కలిపేసుకోవాలండి. ఎక్కడ వైట్ రైస్ అనేది మనకు కనిపించకూడదు, మొత్తం ఎల్లో కలర్గా అయిపోవాలి. అలా మొత్తం కలిపేసుకోవాలండి. చూడండి, ఇలా మొత్తం కలిపిన తర్వాత ఇలా వచ్చేస్తుంది మనకు. ఎంత అందంగా కనిపిస్తుందో కదా, చాలా టేస్టీగా కూడా ఉంటుందండి. ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే నాకు లైక్ చేయండి, ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. అండ్ ఇంతవరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని నాకు సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మళ్ళీ ఇంకో మంచి కుకింగ్ వీడియోతో మీ ముందు ఉంటానండి. అంతవరకు బాయ్.